నమస్కారం అందరికీ. మీరు చూస్తున్నారు టుగెదర్ వి వ్లాగ్స్. నేను మీ పావని. ఇవాళ మనం చాలామంది ఉపవాసాల్లో నైవేద్యంలో చేసుకుని చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉండే సాబుదానా పొటాటో వడ తయారు చేసుకోబోతున్నాం. తక్కువ పదార్థాలతో అల్పాహారానికి కూడా బాగా సరిపోయే ఈ వడలు ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. అయితే ఆలస్యం ఎందుకు, ఈ వడలు ఎలా తయారు చేయాలో మొదలు పెడదాం పద.
నమస్కారం అండి, నేను మీ సుధారాణి. ఈరోజు మన కిచెన్లో సాబుదానా వడ చేస్తున్నాము. దానికి కావలసిన పదార్థాలు కొత్తిమీర, ఆనియన్స్, ఆలుగడ్డ ఉడకబెట్టుకున్నాయి రెండు, బేసను. సాబుదానా నానబెట్టుకోవాలి ఒక గంట ముందు. ఒక కప్పు తీసుకున్న ఆయిల్, డీప్ ఫ్రై, పసుపు, జీలకర్ర, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి, ధనియా పొడి. ఆలుగడ్డ ఇట్లా పిసుకోవాలి మొత్తం మెత్తగా. ఒక కప్పుకు ఒక రెండు ఆలుగడ్డలు, ఒకటి సగం పడుతుంది అంతే. మళ్ళీ అవి ఇట్లా గడ్డలు గడ్డలు ఉంటే మనకు వడలు వత్తేటప్పుడు మంచిగా రావు, మెత్తగా పిసుకోవాలి. ఇవి వేడి మీదనే మంచిగా ఉంటాయి, చల్లగా అయితే కొద్దిగా మెత్తగా అవుతాయి. మనం తినముందే రెడీ చేసి పెట్టుకొని తినముందే వేసుకోవచ్చు. అన్నీ ఈజీగా అయ్యేది. సాబుదానా వేసుకుంటున్నా నేను, సన్న సాబుదానా తీసుకున్నా. దొడ్డుది కూడా తీసుకోవచ్చు కానీ సన్నది తీసుకుంటే మంచిగా వస్తాయి. ఇట్లా పొడి పొడిగా ఉండాలి, వాటర్తో వేయొద్దు. పసుపు కొద్దిగా అంత, ఉప్పు సరిపడంత, ఒక స్పూన్ పట్టింది దానికి. జీలకర్ర ఒక స్పూను, ధనియాల పొడి ఒక స్పూను. ఇష్టం ఉంటే మీరు గరం మసాలా కూడా వేసుకోండి, కానీ ధనియా పొడి, అల్లం వెల్లుల్లి కొద్దిగా హాఫ్ టీ స్పూను, కొత్తిమీర కొత్తిమీర పుదీనా సన్నగా తరుక్కోవాలి, కరివేపాకు. ఇంకా మన ఇంట్లో ఏవి ఉంటే అవి వేసుకోండి, మీ ఇష్టము. నేను కొత్తిమీర ఎక్కువ వేస్తున్నా, టేస్ట్ మంచిగా ఉంటాయి అనేసి. ఆనియన్స్ సన్నగా తరుక్కోవాలి. ఒక కప్పు తీసుకున్న, చిన్న కప్పు. అన్నీ కలిపినాక లాస్ట్కు మనకు బేసన్ ఎంత పడుతుందో అంత కలుపుకోవాలి దానికి. ఆనియన్స్ వేసినాం కదా, కొంచెం వాటర్ వాటర్ అవుతుంది అది పిసికిన కొద్దీ. సరిపడంత వేసుకోవాలి బేసన్.
కలపంగానే ఎంబటే చేయాలి, లేకపోతే మళ్ళీ మెత్తబడిపోతుంది అది. మీరు ఎప్పుడు చేసామంటారో. ఒక స్పూన్ కారం, పచ్చిమిరపకాయలు కూడా ఉంటే వేసుకుంటే సన్నగా వేసుకోండి, మీ ఇష్టం అది. నేనైతే కారమే వేస్తున్నా. ముద్దలాగా వేసుకోవాలి. ఆయిల్ పెట్టుకున్నా నేను, దాన్ని సరిపడంత మంచిగా దగ్గర వేసుకోవాలి. ఇట్లా సాబుదానా కనిపిస్తుంది మనకు. కొంచెం కొంచెం తీసుకొని ఒక పేపర్ తీసుకొని పేపర్ మీద ఒత్తుకోవాలి. కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటా, ఆయిల్ అన్నా వాటర్ అన్నా ఏదైనా అద్దుకోవచ్చు. సన్నగా ఎంత సన్నగా వేసుకుంటే అంత బాగా వస్తాయి. ఒక్కొక్కటి వేసుకోవాలి. వేడి మీద తినాలి, కడకుంటాయి. కొంచెం చల్లగా అయినాక కొద్దిగా మెత్త పడిపోతాయి. సేమ్ మన వడల్లాగానే వస్తాయి, పప్పు పప్పు గ్యారెల్లాగానే సన్నగానే వస్తాయి మంచిగా. టేస్ట్ అయితే బాగుంటాయి. అప్పుడప్పుడు చేసుకొని తినేటట్టు సాయంత్రం పూట బాగుంటాయి స్నాక్స్ లాగా. సిమ్ము మీద కాల్చుకోవాలి, ఎక్కువ మంట పెడితే లోపల కాలయి మీద నల్లగా అయిపోతాయి. సిమ్ము మీద కాల్చినామనుకో మంచి గోల్డెన్ కలర్ లాగా వస్తాయి. రెడీ అయిపోయినాయి సాబుదానా గారెలు. టేస్ట్ చూసి చేసుకొని చూసి చెప్పండి కామెంట్లో.
చూసారుగా, మన సాబుదానా పొటాటో వడ రెడీ అయిపోయాయి. బయట క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటుంది. అయితే మీరు ట్రై చేసి ఇవి ఎలా వచ్చాయో కమెంట్లో మెన్షన్ చేయండి. ఇంక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ టుగెదర్ we వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని టేస్టీ రెసిపీల కోసం మళ్ళొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.